అందరికీ నమస్కారము. వివాహ సంబంధమైనటువంటి జాతకములు పరిశీలన చేసేటప్పుడు మీరు ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళినా అతను చక్కగా చూస్తారు. ప్రతి ఒక్క విషయాన్ని కూడా వివరంగా పరిశీలన చేసి తప్పొప్పులను మొత్తం కూడా వివరంగా చెప్పడం అనేది జరుగుతుంది. వధువు యొక్క లగ్నము ఆధారంగా వరుడి యొక్క లగ్నము ఏదైతే బాగుంటుంది అనే విషయాలు వివరంగా తెలియచేస్తున్నాను. గత వీడియోలో మేషం నుండి కన్యా లగ్నం వరకు వధువు యొక్క లగ్నం ఆధారంగా ఏ లగ్నం వారు అనుకూలము అనేది వివరంగా చూశాము. ఇప్పుడు తులా లగ్నం మొదలు మీన లగ్నం వరకు ఏ లగ్నము వారు ఈ యొక్క స్త్రీకి అనుకూలమైనటువంటి జాతకంగా ఉంటుంది అనే విషయము రెండో వీడియో ద్వారా తెలుసుకుంటున్నాము. ఇప్పుడు తులా లగ్నం నుంచి మొదలు పెడతాము. స్త్రీ యొక్క లగ్నము తులా లగ్నం అయినప్పుడు కుంభము, మిథునము, తులా, ధనసు, సింహ లగ్నములు అనుకూలము. మేషం, వృశ్చికం మధ్యమము, మకరం, కర్కాటకం, మీనం, వృషభం, కన్యా లగ్నములు ప్రతికూలము. అమ్మాయిది వృశ్చికం అయినప్పుడు మీనం, కర్కాటకం, వృశ్చికం, మకరం, కన్యా లగ్నములు అనుకూలము. వృషభము, ధనసు మధ్యమము, కుంభం, సింహం, మేషం, మిథునం, తులా లగ్నములు ప్రతికూలమైనవి. అమ్మాయి యొక్క లగ్నము ధనుసు అయితే మేషము, సింహము, ధనసు, కుంభం, తులా లగ్నములు అనుకూలము. మకర లగ్నము స్త్రీకి వృషభము, కన్య, మకరం, మీనం, వృశ్చిక లగ్నములు అనుకూలము. కర్కాటకము, కుంభము మధ్యమము, మేషం, తుల, మిథునం, సింహం, ధనసు ప్రతికూలమైనవి. కుంభలగ్న జాతకులకు మిథునం, తుల, కుంభం, మేషం, ధనసు మంచివి. సింహం, మీనం మధ్యమము, వృషభము, వృశ్చికము, కర్కాటకము, కన్య, మకరము ప్రతికూలమైనవి. మీన లగ్న స్త్రీకి అనుకూలమైనటువంటి లగ్నములు కర్కాటకం, వృశ్చికం, మీనం, వృషభం, మకర లగ్నములు. మధ్యమం కన్య, మేష లగ్నములు. ప్రతికూలమైనవి మిథునము, ధనసు, సింహం, తుల, కుంభ లగ్నములు. ఇట్టి వివరములు తెలుసుకొని ఈ యొక్క వివరముల ప్రకారము మీ సొంతంగా కూడా జాతక విశ్లేషణ కొంతవరకు చేయవచ్చు. కానీ ఈ విషయములు తెలుసుకొని జాతక పొంతన చూపించుకోవడం ద్వారా ఫలితం కొంచెం ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీ పిల్లలకు జాతక పొంతన చూడాలి. వివాహ సంబంధమైన విషయాలలో vivaha pontana, వివాహ సంబంధ జాతకము రెండు విడివిడిగా ఉంటాయి. ఆ రెండింటిని కూడా చక్కగా వివరంగా చూపించాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ని సంప్రదించవచ్చు.